ఏంటి చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావట? కరెక్ట్గా 7:30కు నా మీద రైడ్ చేస్తానన్నమాట. ఎనిమిదిలా టైం ఎంత?
7 అయింది.
క్రైమ్ మీటింగ్లో సీఏని కొట్టావట. బార్లు రెస్టారెంట్లు మొత్తం సీజ్ చేస్తావా? నన్ను పట్టుకెళ్ళి లాకప్లో పడేస్తావా? నీ ముందొచ్చిన డిఎస్పీ కూడా ఇదే మాట అన్నాడు. ఎంతమంది నన్ను చంపాలి? నీకు సంగతి తెలుసా వెంకటేశ్వరరావు? 14 మర్డర్లు, 11 కిడ్నాప్లు, 8 రైడ్లు, దుమ్మీలు, దోపిడీలు, అందులో 4 బెయిల్ జంపులు. ఏమైంది? ఏమీ అవలే. ఇప్పుడు నీ పిల్లల్ని చంపాననుకో ఏమవుద్ది? మళ్ళీ ఇద్దరు పుట్టాలంటే కష్టం కదా. ఎందుకు ఇంత ఆవేశం అవసరమా? ప్రతి ఊరికో పోలీస్ పటేల్ ఉండాలి, ప్రతి వీధికో కుక్క ఉండాలి. వీధి కోసం కుక్క, కుక్క కోసం వీధి కాదు. వీధి కుక్క మొరగమన్నప్పుడు మొరగాలి, అన్నప్పుడు ఆపేయాలి. అరగంటలో పిల్లలు ఇంటికి వస్తారు. నీ పిల్లలు ఊపిరి పీల్చుకున్నప్పుడల్లా నన్ను గుర్తుపెట్టుకో. పొరపాటు చేస్తే ఊపిరి ఆగిపోద్ది, గుర్తుందిగా?
అవును, మీరు గుళ్ళోకి రాలేదే?
అలవాట్లేదు.
అయ్యా, కళ్ళు పోతాయి.
ఉన్నాయిగా.
మీరు దేవుణ్ణి నమ్మరా?
నువ్వు అల్లా నేసు నమ్ముతావా? ఒక వ్యక్తికి మంచైనా చెడైనా ఏం జరిగినా అది ఇంకొక మనిషి వల్లే, గుర్తుపెట్టుకో.
దీపం తగ్గించరా. మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు. మీరు వచ్చేసరికి ఆ ఊరుదులు ఇక్కడికి వచ్చేశాను.
చాలాసార్లు ట్రై చేశాను మిమ్మల్ని కలవడానికి.
ఆ దందా ఎప్పుడో వదిలేశాను. ఇక్కడికి వచ్చి నా బతికేదో నేను బతుకుతున్నాను.
మీరు ఏదైనా కోఆపరేట్ చేస్తే శక్తిని మనం ఏమైనా చేయగలం.
నవ్వే ఓపిక లేదు. వాడు నా అన్న కొడుకు. ఈ చేతులతో పెంచాను. వాడి మీద నాకేం పగ? దీనికోసమే అయితే నా దగ్గరికి రావద్దు. నమస్కారం. డిఎస్పి సార్, ఒక్క క్షణం.
నా పక్కనున్న వాళ్లలో మావాడి మనుషులెవరో నాకు తెలియదు. మట్టికి పోయినా మనమే పోవాలనుకునేవాణ్ణి నేను. శక్తిని వేయటానికి మనం సరిపోం. సరైన మనిషి దొరకాలి. వెయిట్ చేస్తున్నాను సార్.
ఏమైంది? క్లాస్లో ఏమన్నా అన్నారా? ఎగ్జామ్ ఏమైనా తప్పావా? మరి
ఏమిటేమిటి ఎక్కడికి లోపలికి వచ్చేస్తున్నారు? ఆగండి ఆగండి, మా అబ్బాయి ఇంట్లో లేడు.
మీ అబ్బాయిని పిలవండి.
ఒరే వేదమూర్తి, ఎవరో వచ్చారు చూడు.
ఏంటండి నాన్నగారు?
ఎక్కడికి? పిల్లోని కొడతావా ఏమిటి?
ఏంటిది?
ఇదేదో ఉత్తరంలా ఉంది.
మీ వాడే రాశాడు.
డియర్ సుబ్బలక్ష్మి, నీతో మనసు విప్పి మాట్లాడాలి. జెండా సెంటర్లో ఉన్న Priya lodge room number 101 వచ్చేయి.
ఏమి రాశాడు?
అశుద్ధ పనులు. ఏంట్రా ఇది?
ఇది మావాడు రాత కాదు, వాడు రాయలేదు.
మనవాడిదే.
మీరు నోరు మూసుకుంటారా? అయినా మావాడే రాశాడని గ్యారంటీ ఏమిటి? ఇలా సంసారాలు ఇళ్ల మీదకొచ్చి
సంసార్లు ఎవరు ఆడవాళ్ళని లాడ్జికి రమ్మనరు.
ఏమిటి?
చూడు, నీకు ఆఖరిసారి చెప్తున్నా, ఆ అమ్మాయి నీ భార్య. నువ్వు మాట్లాడాలనుకోవడంలో తప్పులేదు, కానీ ధైర్యంగా ఇంటికి పిలిచి మాట్లాడు. ప్రస్తుతానికి ఆమె గార్డియన్ నేను.
అదేంటండి, నా పెళ్ళానికి నేను ఉత్తరం రాయడం కూడా తప్పేనా?
సుబ్బలక్ష్మి, అతనితో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావా?
ఏంటి మాట్లాడేది? మంచివారు అనుకున్నాను మిమ్మల్ని. అసలు తప్పు నాది. నన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నారనుకున్నాను. ఇక్కడికి తీసుకొచ్చి పంచాయతీ పెడతారా? నాన్న కూడా లేరు, మీరే అన్నీ అనుకున్నాను.
ఇది మెళ్ళో ఉందనేగా ఇక్కడికి తీసుకొచ్చారు. తెలియలా ఎలా తీయాలో.
సుబ్బలక్ష్మి,
ఎక్కడికో అనుకున్నాను.
నా ఉద్దేశం అది కాదు. ఒకసారి మాట్లాడుకుంటే.
మాట్లాడు నీతో.
సారీ, తప్పైపోయింది. నేనే కదా నీకన్నీ. అంటే I mean నేను రిక్షా.
వద్దు, రిక్షా వద్దు.
రేయ్ సస్తావురా.
చచ్చినా బాగుండేదిరా. లేదురా, దాని సంగతి ఆడి సంగతి చూసిన తర్వాత చేస్తాను.
రేయ్ ఎక్కువ అవుతుందిరా, అన్నతో మాట్లాడేటప్పుడు బాగోదు.
అన్నతో నేనేం మాట్లాడనురా, ఊరికే ఏడుతానంతే. అన్నతో అంతా నువ్వే మాట్లాడు. నా పెళ్ళాన్ని బండి మీద ఎక్కించుకుని తీసుకెళ్ళాడు. అదేమో లాడ్జిగా వస్తుంది అనుకుంటే వాణ్ణి తీసుకొచ్చింది. మొగుణ్ణి నేనా ఆడా? దాన్ని
రేయ్ ఆపరా, ఇక రాలేరా వేకు.
అయిపోయిందిరా.
ఎంత తాగావురా?
నిన్న పొద్దు నుంచి తాగుతున్నాను రా. ఏం చేసినా తప్పులేదు దాన్ని.
అన్న పిలుస్తున్నాడు.
ఉంటానా?
అన్న నమస్తే అన్న.
ఏంట్రా?
ఇక్కడ నుంచో.
నమస్తే అన్నా.
అన్న, ఇది నా ఫ్రెండ్ అన్న.
కూర్చో.
అన్న
అన్నా అన్నా
నేను చెప్తాగా.
ఎవడ్రా వీడు?
అన్న
అది కాదన్నా, అసలు ఏం జరిగిందంటే నాన్న, అన్న నాకు చాలా అన్యాయం జరిగిందన్నా, నువ్వే కాపాడాలన్నా. నాకు చాలా అన్యాయం జరిగిందన్నా, నిజమన్నా, నువ్వే కాపాడాలన్నా.
ఏయ్, సరిగా చెప్పాడు.
వీడి పెళ్ళాన్ని ఎవడో తీసుకెళ్ళాడన్నా.
అవునన్నా.
వీడికి పెళ్ళయిందా?
అవునన్నా.
అయిందన్నా.
ఎవడెత్తుకెళ్ళాడ్రా?
నువ్వు ఒకసారి వార్నింగ్ ఇస్తే.
నీకేంట్రా ఇంట్రెస్ట్?
వీడు చిన్నప్పటి నుంచి నాకు ఫ్రెండ్ అన్నా.
వీడు తాగి పడిపోతే నువ్వు వెళ్ళి దాని పక్కన పడుకోవచ్చానా?
అన్నా అది
అదా బాగుంటుందారా?
సూపర్ ఉంటుందన్నా. నేనేం చేయలేదన్నా, ఆడే తీసుకెళ్లిపోయాడన్నా. ఏమన్నా చెయ్యన్నా ప్లీజ్ అన్నా.
ఏం చేయమంటావురా?
నీ ఇష్టమన్నా. దిక్కుమాలదన్నా, మొన్న వాళ్ళ అయ్యి కూడా పోయాడు. ఏదన్నా చెయ్యన్నా.
నిజంగా బాగుంటుందారా?
సూపర్ ఫిగర్ అన్నా, నా మాట నమ్మన్నా. ఏదన్నా.